నమస్తే అండి, నా పేరు రాజేష్, మాది రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. చూశారు కదండి నా ఆవులు, నా డైరీ ఫామ్లో ఆవులు అండి. ఇవి. ఎవరికైనా కావాలితే నా దగ్గర 365 రోజులు జెర్సీ HF cross breed ఆవులు ఉంటాయండి. మీకు ఎవరికైనా కావాలితే డైరెక్ట్గా నా దగ్గర రండి, మధ్యవర్తులు ఎవరు వద్దు. ఇగో నా ఆవులు చూశారు కదండి, ఈ రకమైన ఆవులు అయితే ఎప్పుడు నా దగ్గర ఉంటాయండి. చూడండి, మంచి నెంబర్ 1 క్వాలిటీ ఆవులండి ఇవి. చూశారు కదా, డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి, మధ్యవర్తులు ఎవరు అవసరం లేదు. చూసుకోండి, HF క్రాస్లు ఉన్నాయి, ప్యూర్ జెర్సీలు ఉన్నాయి మా దగ్గర. రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే మేము మిమ్మల్ని వచ్చి మా ఫామ్ కాడ తీసుకొస్తాం. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా డీజిల్ కొట్టించుకుంటే చాలండి. బళ్ళకి మా బళ్ళు ఉన్న ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. మీకు ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ అయితే నా దగ్గర ఉంటుందండి. మీకు ఎటువంటి కిరాయిలు ఉండదు. ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా. ఆవులు అయితే చూశారు కదా, డైరెక్ట్గా రండి, మధ్యవర్తులు ఎవరు వద్దు. ఓకే.